మన నెల్లూరు జిల్లాలో కొన్ని మండలాల్లో జాతరలు చాలా బాగా చేస్తారు. ఈరోజు alluru మండల కేంద్రంలో వెలిసి ఉన్న alluru గ్రామదేవత శ్రీ శ్రీ poleramma జాతరకి అయితే వచ్చారు. ఈ కొత్త సంవత్సరాన్ని ఒక మధుర అనుభూతితో అయితే ప్రారంభించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం పండగ నెల మొదలైన తర్వాత మొదటి మంగళవారం మొదటి చాటింపు వేసి జాతర పనులు మొదలు పెడతారు. తర్వాత రెండవ మంగళవారం రెండవ చాటింపు వేస్తారు. ఆ తర్వాత మూడవ మంగళవారం జాతర అయితే జరుగుతుంది. జాతర చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవు, చాలా బాగా జరుపుతారు. మీరు ఎవరైనా జాతరకి ఈ సంవత్సరం వచ్చి ఉంటే కామెంట్ చేయండి. రాని వాళ్ళు వచ్చే సంవత్సరం అయితే తప్పక చూడండి.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాణ దూకేనమ్మా ముక్కు.